అందరికీ నమస్కారం. ఈ వీడియో ఒక మంచి సూక్తిని ఆదిశంకరాచార్యుల వారు చెప్పిన సూక్తి ఈరోజు ఎలా తిరగబడిపోయిందో ఒక్కసారి ఆలోచిస్తే తెలుస్తుంది. అంటే కోటి విద్యలు కూటి కొరకే అని ఆయన అన్నాడు. అంటే బహుశా బిఫోర్ క్రైస్ట్ ఆయన జీవిత చరిత్ర నుంచి తర్వాత కాలంలో కూడా ఇది వర్తించింది కొంతవరకు. అయితే కాలమార్పున అది ఏమిటంటే కోటి విద్యలు కూటి కొరకే అంటే ఉదర నిమిత్తం పోషించుకోవడం కోసం తన జీవితాన్ని కొనసాగించుకోవడం, తన విద్యను ఉపయోగించుకోవడం అది ఒక విధంగా ధర్మమే. యుగ ధర్మాన్ని బట్టి అది తప్పు కాదు. కానీ ఇప్పుడు ఏమైపోయింది, కూటి విద్యలు కోటి కొరకే అంటే అలా కూడు తినే కూటి కోసం వచ్చిన ప్రతి ఉద్యోగం నుంచి కూడా లంచాలు పెరిగిపోయి, ఇవి పెరిగిపోయి, తర్వాత ఆశలు పెరిగిపోయి మనిషి అత్యాశకు పోయి కోటి రూపాయలు వెనకేసుకోవడానికి, అంటే కోటి రూపాయలు అంటే కోటి రూపాయలని కాదు, సంపాదించింది రెండు రెట్లు.